ఎస్ మా సితారా వంశీ గారు కూడా దమ్మున్నటువంటి ఉన్నటువంటి ప్రొడ్యూసర్ బోలెడని సినిమాల్ని అందించారు అండ్ మ్యాక్సిమం హిట్ రేట్ చూసినట్టయితే మ్యాక్సిమం సక్సెస్ సినిమాలు ఉన్నాయి సితారా ఎంటర్టైన్మెంట్ నుంచి ఈ పరంపర ఇలాగే కొనసాగాలి అని కోరుకుంటూ ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ స్పీకర్స్ జాగ్రత్త మాట్లాడడానికి వచ్చేస్తున్నారు ఫాలోయింగ్ బాలకృష్ణ గారు అండ్ తమన్ గారు ఉన్నారంటే ఆ కల్ట్ ఫాలోయింగ్ ఎస్పెషల్లీ నందమూరి ఫ్యాన్స్ ఎలాంటి సాంగ్స్ ని కోరుకుంటారో అలాంటి సాంగ్స్ ని బ్యాక్గ్రౌండ్ స్కోర్ ని ఇచ్చి అసలు ఫ్యాన్స్ అందరూ ఇందాక పేరు కూడా మార్చేశారు నందమూరి తమన్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము చూసారా ఈరోజు లాస్ట్ దెబ్బకి ఈరోజు స్పీకర్స్ స్టాండ్ మీద పెట్టారు నీట్గా అది నా గొడవ కాదు వాళ్ళు ఆ రోజు సరిగ్గా పెట్టలేదు మళ్ళీ వాడే వచ్చారా సేమ్ కాంట్రాక్టర్ లేదు ఆ రోజు కూడా సరిగ్గా పెట్టారండి కానీ ఎప్పుడైతే మనకి భూమి అని వచ్చిందో అప్పుడు ఒక్కసారి స్పీకర్ నేను కూడా ఉన్నాను అని తన ఉనికిని చాటుకుంది సక్సెస్ అది చాలా గొప్పది ఎంత డబ్బు పెడితే దొరకదు అది సక్సెస్ వచ్చే అది గివ్స్ అ గ్రేట్ ఎనర్జీ మన ముందుకు వెళ్ళడానికి అడిగేయడానికి సెటిల్ అవ్వడానికి ఒక ఇల్లు కొనుక్కోవడానికి ఒక కారు కొనుక్కోవడానికి ఎంతో లైఫ్లో ప్లాన్ చేయడానికి ఎన్నో విషయాలు ఆ సక్సెస్ మనకి చాలా ఎనర్జీ ఇస్తుంది సో సక్సెస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఎవ్రీ ఆ సక్సెస్ లేకపోతే నేను ఎప్పుడో చాలా ఎప్పుడో చెప్పినట్టున్నాను అది ఫిలిం నగర్ లోపల వెళ్ళలేము అలా నేరుగా ఐటెక్ సిటీ అలా వెళ్ళిపోతూ ఉండొచ్చు అలా ఏదో ఒకలా ఒకలాగా చూస్తారు మనల్ని సక్సెస్ అలా చూస్తారనమాట సో మేము ప్రే చేసుకున్నదల్లా ఒక సక్సెస్ కోసమే ఒక ప్రొడ్యూసర్కి ఒక సక్సెస్ ఒక ధైర్యంగా ఒక గొప్పగా ఒక నిజంగా ఒక సక్సెస్ ఇచ్చి చెప్పుకోవడానికి ఈరోజు చాలా చాలా కష్టంగా ఉంది నెగిటివ్ ట్రోల్స్ నెగిటివ్ ట్యాగ్స్ ఎంతో అసలు ఎంతో ఏసి ఇప్పుడు దీని వెనకాల ఒక ప్రొడ్యూసర్ ఒకటి నిర్మాత ఉన్నాడు అది కూడా తను ఎంతో కష్టపడి ఎక్కడి నుంచో ఊరంతా వెతికి చాలా డబ్బులు తెచ్చుకుని సొంత డబ్బు కాకుండా ఫైనాన్స్కి తెచ్చుకుని ఒక సినిమాలో పెట్టేటప్పుడు ఆ కష్టం అది మీరు పెట్టే ఆ నెగటివ్ ట్రెండ్స్లో ఎంత ఒక ప్రొడ్యూసర్ ఎంత ఎంత కూలిపోతున్నాడని మీకు తెలియదు అది చాలా కష్టమైన విషయం ఇక్కడ సినిమాలు రావడానికి సరే ఎంతో ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మన ప్రొడ్యూసర్స్ వాళ్ళు వాళ్ళు ఎంతో మనకి దేవుడు లాంటి సమానం వాళ్ళు వాళ్ళని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి మనం అది అందరి ఫ్యాన్స్కి ఒక బాధ్యత ఉంది అందరి హీరోస్కి అందరికీ మ్యూజిక్ డైరెక్టర్స్కి ఎవ్రీ టెక్నీషియన్ ఒక లైట్ బాయ్ ఒక అన్నం పెట్టేవాడు కూడా ఒక ప్రొడ్యూసర్ని దేవుడిలాగా చూడాలి అంటే ఈరోజు వరల్డ్ అంతా ఒక తెలుగు సినిమాని చాలా గర్వంగా చూస్తోంది తెలుగు సినిమా ఇస్ ఇస్ షైనింగ్ ఏ తమిళ్ డైరెక్టర్కి వెళ్ళినా సార్ తెలుగులో ఒక సినిమా చేయాలి సార్ మంచి హీరో చెప్పండి అంటాడు ఏ మలయాళం డైరెక్టర్కి వెళ్ళినా ఒక తెలుగులో ఒక సూపర్ చెప్పిన ఎక్స్ట్రా సబ్జెక్ట్ తెలుగులో ఒక సబ్జెక్ట్ చెప్పాలి ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక తెలుగులో చెప్పాలంటున్నారు హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బేబీ బేబీజాన్ చేసినప్పుడు కూడా తెలుగులో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు దిస్ ఇస్ అవర్ తెలుగు సినిమా షైనింగ్ టుడే మనమే మన సినిమాని చంపేసుకుంటూ ఉంటే ఏంటి ఏం బతుకు బతుకుతున్నాం మనం యాక్చువల్గా అర్థం కావట్లేదు అంటే బాధగా ఉంది ఒకరు ఒక ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం అది ఎంత అది ఎంత దురదృష్టమవుతుంది అది ఎంత ఎంత వర్స్ట్ థింగ్ మనం గర్వంగా మనం చెప్పుకోవాలి కదా మన తెలుగు సినిమా అనేది చాలా గొప్పది సినిమా అనేది చాలా గొప్పది కదా ఇండివిజువల్గా మీరు కొట్టుకు చావండి మేము దాని గురించి ఏమట్లేదు బట్ సినిమాని చంపేయకండి అది కరెక్ట్ కాదు అది చాలా చాలా రాంగ్ అది ఏ సినిమాకి జరగకూడదు అది నేను ఐ ప్రే దట్ ఐ ప్రే ఐ అది నేను వెళ్తాను అది వాట్ ఎవర్ ఇట్ ఇస్ ఇప్పుడు నా నేను తప్పు చేశాను నా సైడ్ ఒక తప్పు ఉంటే అది ఎవరితో పెట్టుకోను ఆ రోజు రాత్రి పన్నెండింటికి నా పైన నా నేను తప్పు చేశానంటే ఆ పైన కాళ్ళు పడైనా వాడిని శామపుణ అడుగుతాను ఆ ట్వెల్వ్ ఓ క్లాక్ ఐ ఫినిష్ ద జాబ్ నెక్స్ట్ రోజు వెన్ ఐమ్ గెట్టింగ్ అప్ ఐ డోంట్ వాంట్ ఎనీ ఎనిమీస్ ఇన్ మై లైఫ్ పొద్దున్న లేస్తామో లేదో తెలియదు ఈరోజు పడుకుంటాం పొద్దున్న లేస్తామో లేదో తెలియదు నువ్వు ప్రామిస్ చేయి రేపు పొద్దున్న లేస్తామని యు డోంట్ నో వాట్ కెన్ ఎనీథింగ్ కెన్ హ్యాపెన్ ఫర్ ఎనీవన్ ఇన్ ద నైట్ సో ఎందుకు ఇంత నెగటివిటీ ఒక మనిషి బతకడం కోవిడ్లో చచ్చాం కదా అందరం చచ్చిపోయాం కదా ఇండస్ట్రీ చచ్చిపోయింది మళ్ళీ లేపి మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి పెద్ద డైరెక్టర్స్ మన సినిమాని తీ మన తెలుగు సినిమాని ఎక్కడికో తీసుకెళ్తున్నారు ఎక్కడికో తీసుకెళ్తున్నారు వరల్డ్ వైడ్ ఈరోజు జనా ఈరోజు మాకు అఖండా నుంచి అసలు వాట్ ఎవర్ ఇట్ ఇస్ తెలుగు సినిమా ఇస్ ఫ్లయింగ్ హై జపాన్లో సినిమా రిలీజ్ అవుతోంది అమెరికాలో టెన్ మిలియన్ ఫిఫ్టీన్ మిలియన్ కొడుతోంది ఆస్ట్రేలియాలో సినిమా రిలీజ్ అవుతుంది అసలు వరల్డ్ కార్నర్స్ నార్వేలో ఫస్ట్ షోలు పడుతున్నాయి ఎక్కడెక్కడో ఏవో జరుగుతున్నాయి ఆఫ్రికాలో రిలీజ్ అవుతోంది ఇంకా సౌత్ అమెరికా కూడా అయిపోతున్నాయి అనుకుంటా ఇంకా వీ విల్ గో దేర్ తెలుగు వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు అంత చాలా చాలా అందరూ వరల్డ్ వైడ్ వెళ్ళిపోయారు వెళ్ళిపోయి మన మనకి ఎంతో వాళ్ళు గర్వంగా మన సినిమాని ఎక్కడో తీసుకెళ్తున్నారు సో మన అందరు బాధ్యత కదా ఓ సినిమాని కాపాడడం అయినా సరే వాట్ ఎవర్ ఇట్ ఇస్ సినిమా బాగా లేకపోతే ఓకే ఫైన్ వి వీ టేక్ ఇట్ వీ లర్న్ నేర్చుకుంటాం నెక్స్ట్ ఎలా బాగా చేయాలి మ్యూజిక్ ఎలా డైరెక్షన్ చేయాలి నేర్చుకుంటాం వీర్ ఓపెన్ ఇట్ ఓపెన్ టు ఇట్ బట్ ప్రొడ్యూసర్ అలా కాదు కదా మన మన సోల్ కదా వాళ్ళు వాళ్ళు ఎంతో మనకి మనకి అన్నం పెట్టేవాళ్ళు కదా వాళ్ళని మనం బాధ్యత అది మీరు ఏం మనం అంటే మనం ఎంత తప్పు చేసినా రాత్రి ఇంటికే వెళ్ళాలి కదా మంచి చేసినా తప్పు చేసినా రాత్రి మనం ఇంటికే వెళ్తాం సో మనం ఎలా చూడాలి ఇంట్లో సో అలానే ప్రొడ్యూసర్ కూడా మనం ఏ సినిమాకి ఏం తప్పు జరిగినా అది డైరెక్ట్గా వెళ్ళి ప్రొడ్యూసర్కే ల్యాండ్ అవుతుంది సో అది మనం ఎంతో బాధ్యతగా మనం అది తీసుకోవాలి మనం దాన్ని ఎంతో పాటించాలి సో ఇది ఏదో నేను చెప్తున్నాను కాదు నేను చూసే ఈ నెగటివ్ ట్రోల్స్ చాలా సిక్గా ఉంది భయంగా ఉంది ఇరిటేషన్గా ఉంది సిక్గా ఉంది ఎక్కడ నా ప్రొడ్యూసర్స్ మాయం అయిపోతారో కొత్త సినిమాలు వస్తాయే లేదో డబ్బులు పెడతారేమో ఫ్యూచర్లో బెంగ వచ్చేసింది సో ఇలాంటివి నెగిటివ్ ట్రన్స్ అందరూ ఆపేసి కొంచెం సినిమా పైన వాళ్ళ వాళ్ళ హీరోలు ఎంతో కష్టపడి ఎంతో అందరు చెమట పెడుతున్నారు అందరు చెమట పట్టే ఆ సక్సెస్ వస్తుంది అంత చాలా ఈజీ కాదు ఈ సక్సెస్ రావడం అది అంతా మనం నేర్చుకోవాలి సో ఇంకా బాధ్యతగా మన అందరం ఉండాల్సిన బాధ్యత మనకు ఉంది అది లోకం అంతా చూస్తోంది ఏదో మనం కొట్టుకు చావడం కాదు బట్ లోకం అంతా మన తెలుగు సినిమాని హీరో చాలా గౌరవంగా చూస్తోంది ఆ గౌరవాన్ని మనం ఎక్కడో ముందుకు తీర్చుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది ఎవ్రీ హీరో ఫ్యాన్కి ఉంది సో అది సో ఇదేదో నేను ఎంత ఇంత సీరియస్గా ఎప్పుడు మాట్లాడింది కదా నాకు చెమట క్రికెట్ ఆడేటప్పుడే వస్తుంది మైక్ మాడేటప్పుడు అంతా రాదు అండ్ కమింగ్ టు డాకు వెరీ హ్యాపీ నాకు తెలిసిన రెండే శ్రీనాథ్ ఒకటి జౌగల్ శ్రీనాథ్ రవాత సర్దా శ్రీనాథ్ బికాస్ నాకు క్రికెట్ ఇవే తెలుసు కాబట్టి శ్రద్ధ ఐ డోంట్ నో లైక్ యు మే లుక్ లైట్ అండ్ యు మే లుక్ లీన్ అండ్ స్ట్రాంగ్ బట్ ఇన్ ద ఫిల్మ్ యూ క్యారీ సో మచ్ ఆఫ్ సో మచ్ ఆఫ్ అంటే ఎంత హెవీ సీన్స్ యూ క్యారీ దట్ ఐమ్ సీన్ ఫ్రమ్ జర్సీ అండ్ దిస్ ఫిలం డాకు ఇట్స్ నాట్ ఈజీ ద హోల్ సెవెంత్ అండ్ రే ఎయిత్ యూ అట్ ద ఫిలమ్ సో గ్రేట్ And we had to give the best background score for you because more than your dialogues, your eyes speaks more. That's what I see. So you've got a fantastic future. There are more responsible uh, characters that will come to you. I think you'll definitely go a longer, longer places. Thank you so much for being a part of this uh, super successful DACO. And uh, Veda, you're so cute. Chala Chala two commercial French French fry, you don't like. You don't. Oh, pasta only you like. Huh? <laughs> pizza, okay, sir. okay. So you are a pizza. You are a very good cheese, good lovely pizza, and you did really good. You poured so much of life acting with such a great human, great a great man is very difficult, and you made him. You made him also a LKG boy in the film, and you made him act so good. He was dancing with you, was enjoying with you, driving cycle with you, huh? Having so much of fun. డ్ గ్రేట్ ఫన్ కంపోజింగ్ దట్ చిన్నీ సాంగ్ బికాస్ చిన్ని ఈజ్ అ వెరీ ఆ చిన్ని సాంగ్ మాకు సాంగ్ లేదు అంత లోపలే బాబీ మాంటేజ్ అన్ని షూట్ చేశారు సో దట్ వాస్ వెరీ ట్రిక్కీ ఆ సినిమా ఆ సినిమా చూస్తూ కంపోజ్ చేసిన పాట చిన్నీ వాజ్ నాట్ షార్ట్ ఆర్ నాగరా పెట్టుకొని షూట్ చేసింది కాదు ఫస్ట్ సినిమా అంతా అయిపోయింది సో ఫిల్మ్ చూస్తూ నేను చేసిన కంపోజ్ చేసిన సాంగ్ చిన్నీస్ అండ్ అది చాలా బ్యూటిఫుల్గా వెళ్ళి కూర్చుంది సో దట్స్ అ మ్యాజిక్ దట్ హ్యాపన్ విత్ బా బాబీ ఈ సినిమాకి అండ్ విశాల్ మిశ్రా పోర్డ్ గ్రేట్ లైఫ్ అనంత్ యాక్చువల్గా అది కూడా చాలా గొప్ప పాట మీరు రాసింది చిన్ని పాట రావడం చాలా కష్టం మీరు నీరు పైన చాలా గొప్ప పాట రాశారు బట్ ఈ చిన్ని పాట రాయడం చాలా చాలా కష్టం అండ్ కాశల్ శ్యామ్ గారు అంటే మా సాంగ్స్ అది మనం క్రియేట్ చేసిన ఒక వరల్డ్ మనకు తెలియదు మన లవ్ సాంగ్స్ అంటే మనం దేంట్లో అన్నింటిలో ప్రేమలో పడుతుంటాం ఈ వాచ్ అయితే నాకు ఇష్టం ఈ షర్ట్ నాకు ఇష్టం ఈ షూ ఇష్టం సో ఎవ్రీథింగ్ వీ వీ పోర్ అవర్ లవ్ ఇన్ సో మెనీ థింగ్స్ బట్ ఈ మాస్ సాంగ్స్ క్రియేట్ చేయడం చాలా కష్టం టెన్త్ ఎగ్జామ్ రాసేటట్టు ఒకటి ఫెయిల్ అవుతాం లేకపోతే పాస్ అవుతాం అదే పర్సంటేజ్ మ్యాటర్ అది కాశలశ్యామ్ గారు బాలకృష్ణ గారు హిస్టరీ ఆఫ్ లైన్స్ దబిడి దిబిడి హిస్టరీ రిపీట్స్ ఎంతో ఆయన క్యారియర్ నుంచి ఆయనకుండే లైన్స్ అన్ని తీసుకుని ఆ పాట చాలా గొప్పగా రాశారు థ్యాంక్ యూ కశ్యామ్ గారు దానికి చాలా బ్రిలియన్సీ కావాలి ఆ దాన్ని అందంగా ఒక మల్లెపుల్ చుట్టినట్టు చాలా బ్యూటిఫుల్గా ఎక్కడ వర్డ్స్ అంతా నలిగిపోయినట్టు చాలా బ్యూటిఫుల్గా తీసుకొచ్చి ఆ సాంగ్ని ప్రజెంట్ చేశారు అది ఈరోజు చాలా ఆ సినిమాకి చాలా ఫస్ట్ హాఫ్కి చాలా ఒక ఒక రిలీఫ్ అయిన ఒక చాలా పెద్ద సాంగ్ ఇచ్చారు థ్యాంక్ యూ కాశల శ్యామ్ గారు ఆల్వేస్ బీన్ గ్రేట్ గ్రేట్ ఫ్యాన్ ఆఫ్ యువర్ మీ రైటింగ్ అంటే మీరు చెప్పులు వేసుకున్న మీ కాళ్ళు గ్రౌండ్గా ఉంటుంది సార్ మీకు మీరు ఎర్త్లో నుంచి మీరు అంత వర్డ్స్ తీసుకొచ్చి ఇస్తారు మాకు సో చాలా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దట్ అండ్ హోల్ రైటింగ్ టీమ్ వీళ్ళు ముగ్గురు చక్రి అండ్ ఆల్ దిస్ పీపుల్ దే చాలా దే వర్క్ వెరీ హార్డ్ నేను చూసాను ఈ ప్రాసెస్ ఆఫ్ డాకు బాలకృష్ణ గారికి సీన్లు సీన్లకైనా ఆ సీన్లో ఆయన ఏం మాట్లాడతారు ఎంత ఆయన బికాస్ ఇట్స్ సచ్ ఎ గ్రేట్ డైలాగ్ డెలివర్ చేసే ఒక మనిషి సో ఆయనకి ఎలాంటి బాధ్యతమైన లైన్స్ రాయాలి కరెక్ట్గా సింగ్ వన్ లైనర్స్ ఎంత జాగ్రత్తగా ఇవ్వాలి అనేది చాలా గొప్ప విషయం ఒక సీన్కి ఒక ఎండ్కి ఒక తలకి తోకకు ఉండే ఎంత స్ట్రాంగ్గా ఒక బాడీ కంప్లీట్ అవుతుందో ఒక సీన్కి కూడా ఎవ్రీ సీన్కి ఒక తల తోక ఉంటుంది దాన్ని కరెక్ట్గా కనెక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం ఐ థింక్ రైటర్స్ స్టూడ్ వెరీ టాల్ విత్ బాబీ అండ్ కంగ్రాచులేట్ ఆల్ ది త్రీ రైటర్స్ దే స్టాండ్ థ్యాంక్ యూ సో మచ్ గైస్ ఫర్ బికాస్ వీళ్ళందరూ రోజు స్టూడియోకి వస్తారు చూస్తారు ఎవ్రీడే మేము అప్గ్రేడ్ అవుతూ ఉంటాం మాకు వచ్చే ముందే సినిమా నుంచి నెక్స్ట్ సినిమా ఎలా రావాలి ఈ సంక్రాంతి ఎలా మనం కొత్తగా ఎలా ఉండాలి మన సైడ్ నుంచి మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి సో చాలా గొప్పగా దే డిడ్ సో వెరీ హ్యాపీ ఫర్ దిస్ రైటర్స్ అండ్ ప్రగ్యా ప్రగే లైక్ ఎ క్లే ఓకే యు బికమింగ్ లైక్ ఎ క్లే We can make any kind of character with you. You are just molding every day. So, Akandala, we saw one Pragya. Now, today, you have been one water collector, so whatever it is, that, that situation, you are molding to the characters really good. And uh, that Daku, Rage of Daku, the way that song, the way our uh, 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 Rage of Daku, a female portion of Shirapudu, we really f fell in love with your whole space. The way you were holding flowers and everything, you molded to the character really well. అండ్ సో హ్యాపీ దట్ యూ బీన్ ఎ లీ చామ్ ఫర్ బాలేగర్ అండ్ ఇట్స్ ఇట్స్ హ్యాపనింగ్ అగైన్ ఇట్స్ గ్రేట్ ఫీలింగ్ ఫర్ అస్ థ్యాంక్ యూ సో మచ్ ప్రజ్ఞ ఫర్ పోరింగ్ లైఫ్ అండ్ ఆల్ మై మ్యూజిషియన్స్ హూ వర్క్ డే అండ్ నైట్ నలభై ఐదు రోజులు అసలు పడుకోకుండా ఎలా చేసాం ఈ సినిమా కంప్లీట్ చేసాం ఇట్స్ అ మిరాకల్ సో ఐ థ్యాంక్ ఆల్ మై టీమ్ మ్యూజికల్ టీమ్ షాదా సౌండ్ ఇంజనీర్ అభిషేక్ ఎవ్రీవన్ హూ అర్ దర్ బికాస్ డే నైట్స్ వర్క్ చేస్తే కాబట్టి ఈ సినిమా రిలీజ్ చేయలేదు సో మీకే తెలుసు నాకు రెండు సినిమాలు ఉండింది అటువైపు గేమ్ చేంజర్ అండ్ ఇటువైపు డాకు సో రెండు సినిమాలు అట్ అ టైం కంప్లీట్ చేయడం చాలా కష్టమైపోయింది అండ్ చాలా చాలా థ్యాంక్స్ టు మై హోల్ టీమ్ అండ్ కమింగ్ డైరెక్ట్లీ ఫైన టు బాబీ బాబీ వచ్చి అసలు చాలా స్ట్రెస్లో ఉంటాడు బట్ ఆ మొహంలో కనపడదు అది గార్జియస్ ఫేస్ అది అంతే అది వెళ్ళి వెతుకోవాలి ఎప్పుడూ షైన్ ఆ షైన్ ఉంటుంది ఏం బాబీ ఏమైనా క్రీమ్ రాసుకోవచ్చా లేదా నా షూటింగ్ ఇచ్చి టైర్డ్గా వస్తున్నా నాకేదో బ్యూటీ పార్లర్కి వెళ్ళినొచ్చే అనిపిస్తుంది బాబీ సచ్చ అంటే తను మన తవ్వాలి అతన్ని లోపల నుంచి చెప్పు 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 ఏదో బాధ ఏదో నలిగిపోతున్నావు లోపల చెప్పు నాన్న చెప్పు అన్నీ చేద్దాం ఏం కావాలో చెప్పు అన్న అన్న అది కాదన్న ఏదో అలా అంటాడు సో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఒకసారి క్రేజీ ఈ జర్నీ విత్ బాబీ తను వచ్చి ఎవరీ సీన్కి తను చక్రీ వచ్చి ప్రొడక్షన్లో ఒక పెద్ద ఎల్ఈడి పెట్టాను దాంట్లో బికాస్ నాకు తెలుసు మనం అన్యాయం మనం మన ప్రొఫెషన్కి మనం అన్యాయం చేయం అక్కడ సినిమా అడుగుతుందో దానికి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చేస్తాను ఎవరి గురించి ఆలోచించను బొక్కలో డబ్బులు ఇంటికి తీసుకెళ్తే తీసుకెళ్తాం ఆ సినిమా గెలిచిందా ఐమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ సో ఒక రీల్ ప్రాజెక్ట్స్ చేసేటప్పుడు నేను వెనకాల నుంచి బాబీ ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు చక్రీ వీళ్ళందరూ బా అలా భలే ఎంజాయ్ చేశారు సో ఎవ్రీ మూమెంట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ వర్కింగ్ విత్ బాబీ వాజ్ సచ్ అ ప్లెజర్ అండ్ తన ఎంకరేజ్మెంట్ తన సపోర్ట్ ద వే హీ అండర్స్టూడ్ ఈ డాకు ఒక వరల్డ్కి ఒక సౌండ్ క్రియేట్ చేయడం బికాస్ ఎడిటింగ్ రూమ్కి వెళ్ళినప్పుడల్లా ఉండే బీస్ట్ హుకుము ఉండే అన్ని మ్యూజిక్లు వేసేసారు అరవింద సమేత చాలా మ్యూజిక్లు వేసారు నాకు అసలు అలా చమటగానే వచ్చాను ఎప్పుడు ఎలా హౌ షుడ్ ఐ మేక్ ఓవర్ ద హోల్ థింగ్ ఎడిటర్ వేసేస్తాడు సినిమా తనకి ఎడిటింగ్ పని అయిపోవాలి ఏదో మ్యూజిక్ వేసి ఎడిటింగ్ చేసి ఫినిష్ చేసేస్తారు అది మా సినిమాల నుంచి వేస్తారు బయట సినిమాల నుంచి మ్యూజిక్ తీసుకొచ్చి పెట్టి వేసేస్తారు బట్ ఇది దాటి ఎలా కొత్తగా ఒక మ్యూజిక్ ఇచ్చి దాన్ని ఎలా జనాలకి ఒక సౌండింగ్గా ఎలా కొత్తగా డీల్ చేసి దాన్ని ఒక సౌండ్లో ఒక బ్యాక్గ్రౌండ్గా ఎలా గెలవాలో ఎంతో ఎంతో ప్రయత్నం ఆ ప్రయత్నానికి బాబీ చాలా నాకు షోల్డర్ ఇచ్చాడు అంటే చాలా ఒక సపోర్ట్ ఇచ్చాడు అది ఎవ్రీ ఐడియాకి తన లిరిక్ రైటర్ పక్కన పెట్టుకుని ఎంతో నాకు సపోర్ట్ ఇచ్చాడు తను సపోర్ట్ ఇచ్చి ఇవ్వపోయి ఉంటే నేను గెలిచి ఉండేవాడినే కాదు సౌండ్లో ఈరోజు థియేటర్లో ఇంత అప్లాస్ కానీ ఈరోజు అది బాబీ అనే ఒక మనిషి నాతో లేకపోతే చాలా కష్టం అండ్ వంశీ గారు వంశీ గారు తెలుసు తను తన హైని మనం తట్టుకోలేము తను లో అవ్వడం మనం చూడలేము అంతే తను లో అవడు తను హై అవుతే తట్టుకోలేము తను తను ఐ థింక్ వన్ ఆఫ్ ద ట్రూయెస్ట్ హ్యూమన్స్ ఐ ఎవర్ మెట్ విత్ సచ్ గ్రేట్ ఎమోషన్స్ తన ఎమోషన్స్ చాలా మంచిది మంచి ఎమోషన్స్ అండ్ తన తన థాట్స్ ఓ సినిమా ఇది వర్కౌట్ అవుతుందంటే డెఫినెట్గా థియేటర్లో బ్లాస్టే అది తెలుస్తుంది ఆయనకి ఊరికే ట్వీట్ పెట్టాడు ఆ రోజు ట్వీట్ పెట్టినప్పటి నుంచి నిజంగా గురువు చాలా నాలుగైదు డైపర్లు వేసుకునే తిరిగాను నిజంగా నాకు అర్థం కాలేదు అంటే వంశీ ట్వీట్ ఇప్పుడు వంశీ మ్యాన్ ఆఫ్ ద అవర్ అయిపోయాడు అంటే బికాస్ అది మీడియాతో కానీ సరే వయా మీడియాగా సరే ఎలా అయినా వంశీ చాలా స్ట్రాంగ్ అయిపోయాడు తన రెస్పాన్స్ అసలు బాలీవుడ్ని కూడా షేక్ చేసి ఒక ఇంటర్వ్యూలో సో ఎంతో వంశీస్ వంశీ పంచ్ డైలాగ్స్ కానీ అసలు ఆఫ్లైన్ తను ఫ్యూచర్గా ఒక రైటర్ కూడా అయ్యే చాలా ఇది ఉన్నాయి ఆయనకి చాలా ఈజీగా హీ కెన్ నో వాట్ ఈస్ గోయింగ్ టు వర్క్ వాట్ ఈస్ నాట్ వర్కింగ్ ఇన్ హోస్ అది వెరీ ఇంపార్టెంట్ ఒక ప్రొడ్యూసర్కి ఐ థింక్ ఐఎమ్ సో హ్యాపీ సితారాతో దిస్ సక్సెస్ ట్రీక్ ఈస్ కంటిన్యూంగ్ నేను ఇంప్రే చేసుకున్నా ఓకే బికాస్ దట్స్ మై హోమ్ బ్యానర్ సితారా అండ్ హారికాస్ని ఐఎమ్ సో హ్యాపీ మా ఇంటికి ఒక సక్సెస్ వచ్చిందని నా వంశీకి ఒక సక్సెస్ వచ్చిందని ఐమ్ సో హ్యాపీ ఈరోజు థ్యాంక్ యూ వంశీ థ్యాంక్స్ ఫర్ ఆల్వేస్ బీయింగ్ దెర్ ఐ లవ్ యూ బ్రదర్ ఫర్ యువర్ ప్యాషన్ ఫర్ యూజర్ ఆల్వేస్ దిస్ హ్యూమన్ విల్ వర్క్ హార్డ్ ఫర్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆయన ఫైనలీ బాలే గారు నేను మన ఏదో పోస్టర్ చూశాను నాలుగు సినిమాలు కలిసి నాలుగు సినిమాలు వంద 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 కోట్లు కొట్టింది తమన్ అండ్ బాలే కాంబినేషన్ ఆయన ఆయన అలా సినిమా నాకు ఇవ్వపోతే నేను ఎలా చేయను ఆయన అంత జీవం పో పోషించాడు ఆ సినిమాలో అక్కడ సినిమాలో ఆయన అంత అంత లైఫ్ పెట్టారు అంత అది అది నన్ను చెప్పింది నువ్వు ఎలా రా చూడు ఎంత కష్టపడ్డారో దానికి సరిగా చేయకపోతే ఎలా అని సేమ్ థింగ్ వీరసింహారెడ్డిలో ఎనిమిది రీళ్ళు ఎనిమిది ఫైట్లు తొమ్మిదో రీల్లో నాకు గోపికి కూడా ఫైట్ వచ్చేసింది బావా ఏంటి ఎనిమిది రీళ్ళు ఎనిమిది ఫైట్లు ఉన్నాయి ఎలా బావా చేతులు విరిగిపోతున్నాయి బావా ఎలా కొట్టాలి అర్థం కొట్టాలి బాబు గారు డిఫెండర్ దిగి కొడుతున్నాయి అందరు నలుగుతూనే బావా ఇంకా నాదే కీబోర్డ్ తిప్పి పెట్టే కొట్ట కీబోర్డ్ని ఇలా తిప్పి ఇలా కూడా వాయించాను అప్పుడు కూడా సో సచ్చా ఒక బాలయ్య గారు అంటేనే ఒక హై అది అది ఒక హై మనకి ఇస్తుంది అది అది ఏంటో అది నాకు తెలియదు నాకు తెలియదు మేబీ నన్ను ఈ అపరిచితుల్లో కేబుల్స్ అన్నీ పెడతారు కదా అలా ఉన్న పెట్టి డిసైడ్ చేయాలి బాల్య ఫోటో పెట్టుకుని నా నరాలు ఎలా యాక్ట్ చేస్తాయని సో ఇట్స్ ఇట్స్ దట్ సంథింగ్ ఫర్ మీ ఐ గెట్ దట్ గ్రేట్ ఎనర్జీ ఆఫ్ సంథింగ్ ఇస్ బ్లెస్సింగ్స్ సరే ఆయన ఫోన్లో మాట్లాడేది సరే బికాస్ ఆయన ఆయన చూస్తే ఏంటో నాకు ఐ గెట్ దట్ వెరీ స్పిరిచువల్ ఫీలింగ్ ఒక గ్రేట్ ఎనర్జీ ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి అలా మొహల్లో కొట్టేస్తుంది అనమాట అది మన చిన్న గుడిల్లో వస్తాయి మనకి నా ఫేవరెట్ టెంపుల్స్కి వెళ్తే వస్తుంది అది నాకు బాల్యగారు చూస్తే వస్తుంది సో ఇట్స్ దైక్ సంథింగ్ ఆయన పూజలు కానీ ఆయన గ్రేట్ హ్యూమన్ అంతే సో హీ ప్రేస్ ఫర్ వన్ ఆయన ఆయన షేడ్లో ఉంటే మనకి ఏం ఏం అడ్డంకులే రావండి అది మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సో ఇట్స్ అ గ్రేట్ ఫాదర్ ఫీలింగ్ అగైన్ లాస్ట్ టైం నేను చెప్పాను ఇట్స్ అ వెరీ ఎమోషనల్ ఇట్స్ ఆల్వేస్ ఫ్రమ్ ద హార్ట్ ఫర్ బాలే గారు అండ్ ఇట్స్ నథింగ్ ఐ కెన్ నెవర్ బీ ఫేక్ టు సచ్ గ్రేట్ హ్యూమన్ చాలా నిజమైన మనిషి ఆయనతో మనం నిజంగా ఎంతో గొప్పగా ఎంతో మర్యాదగా ఎంతో గ్రేట్గా ఆయనతో పనిచేయాలి సో లైఫ్ లాంగ్ బాలయ్య గారికి రుణపడి ఉంటాను అండ్ ఐ విల్ మేక్ షుర్ మై టీమ్ అండ్ హిమ్ ఇస్ ఆల్వేస్ విత్ హిమ్ ఫర్ ద బెస్ట్ అది జనాలు ఎంత ఎంజాయ్ చేయగలరో దానికోసం ఐ డెఫినెట్లీ అవుట్ అండ్ ఈరోజు ఈ చూసే నంబర్స్ ఈ కలెక్షన్స్ ఇవన్నీ సో గ్రేట్ ఐమ్ సో హ్యాపీ ఫర్ వంశీ అండ్ ఫర్ ద హోల్ టీం ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నీ సక్సెస్ దొరకడం చాలా చాలా కష్టం ఇవన్నీ చాలా చాలా అరుదైన ఒక మ్యాటర్స్ ఇంతమంది కష్టపడి ఇన్ని రోజులు కష్టపడితే కానీ సక్సెస్ రాదు అండ్ విజయ్ కార్తిక్ కన్నన్ లవ్ యూ బ్రదర్ మీరు అలా బాలేగారిని వన్ ఆఫ్ ద బెస్ట్ ఎవర్ బాలేగారు షోన్ ఆన్ స్క్రీన్ ఇస్ డాకు అది నో టేకింగ్ బ్యాక్ వర్డ్స్ నేనే అఖండా చేశాను వీరసింహారెడ్డి చేశాను భగవంత్ చేశాను ఐ థింక్ బాలేగారు ఈ సినిమాలో ఉండేటట్టు ఈ నా లాస్ట్ నేను చేసిన నాలుగు సినిమాల్లో నాకు కనపడలేదు ఐ థింక్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఎవర్ పోర్ట్రేట్ బాలేగారు ఇన్ ఇన్ ఆల్ మై క్యారియర్ సో విజయ్ కార్తిక్ కనన్ ఆఫ్ సక్సెస్ ఈ సినిమాల సక్సెస్ నీకు కూడా చాలా బాగా ఉంది ఆఫ్టర్ చాలా రోజుల తర్వాత నీ విజువల్స్ గురించి కూడా మాట్లాడుతున్నారు థ్యాంక్ యూ విజయ్ ఫర్ బీయింగ్ ధేర్ అండ్ పోరింగ్ సో మచ్ ఆఫ్ లైఫ్ థ్యాంక్ యూ